ఇంకా కళ్యాణ్ అయితే ఈ వారం అయితే ఖచ్చితంగా నామినేషన్స్లో ఉంటాడని ఫస్టే అనుకున్నామండి. ఎందుకనంటే ఆ బా ఆ బాక్సులు పెట్టే గేమ్లో అయితే సుమనన్నకి ఒక రెక్కలో చెప్పాలంటే అన్యాయమే జరిగిందనమాట. అది మనసులో పెట్టుకోకుండా ఎలా ఉంటారు సుమనన్న? అందువల్ల ఏం చేశారు, వీకెండ్లో చూసుకుందాంలే, అదే సోమవారం రోజు చూసుకుందాంలే అన్నట్టుగా కాసుకొని కాసుకొని ఉన్నారు. ఈరోజు నామినేషన్స్ అయితే కళ్యాణ్ అయితే చేసేసాడనమాట. కళ్యాణ్ని సుమన్ అన్న ఒకరే కాదు, డెమాన్ కూడా నామినేట్ చేశాడనమాట. ఎందుకు అని అంటే నేను ఫీల్ అవ్వలేదు, నేను ఫీల్ అవ్వలేదు అన్నావు, నేను ఫీల్ అయ్యానా లేదా అని నువ్వు చూసావా అని అనేసేసి ఇంకా కళ్యాణ్ని కళ్యాణ్ని కూడా డెమాన్ అయితే నామినేట్ చేశాడనమాట. కానీ దానికి డిపెండ్ చేసుకున్నాడు కళ్యాణ్. కాకపోతే అక్కడ అంత పప్పులేం ఉడకలేదు. చాలా వరకు తప్పు కళ్యాణ్ అన్నట్టుగానే ఉందన్నమాట అక్కడ హౌస్లో వరకు. ఆయన హైట్కి దాన్ని పెట్టడమే గొప్ప, మళ్ళీ స్ట్రైట్గా పెట్టలేదే, అడ్డానికి పెట్టలేదే అంటే ఎవరు.